రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన మాఘ అమావాస్య రాబోతుంది. ఇదే మాఘమాసంలో చివరి రోజు. ఈ మాఘ అమావాస్య తరువాత ఇక ఫాల్గుణ మాసం ప్రారంభమవుతుంది. అయితే ఇంతటి శక్తివంతమైన ఈ అమావాస్య రోజు ఇంట్లోని బియ్యం డబ్బాలో ఇది వెయ్యండి చాలు, నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. కోరుకున్నంత ధనం వస్తుంది. డబ్బుకు లోటు అనేదే రాదు. ధనం ప్రవాహంలా వస్తుంది. ధన సమస్యలన్నీ కూడా పోతాయి, కష్టాలన్నీ కూడా పోతాయి. మీ దశ మారిపోతుంది. బియ్యం అంటే అన్నపూర్ణ దేవి స్వరూపం. బియ్యాన్ని లక్ష్మీదేవిగా భావిస్తారు. హిందువులు ఎంతో పవిత్రంగా చూస్తారు. ఎందుకంటే బియ్యం లేకుండా, అన్నం తినకుండా ఏ మనిషి అయినా బతకలేడు. ఎంత ధనవంతుడైనా సరే బియ్యం లేకుండా బతకలేడు. ఎందుకంటే ఎంత ధనం ఉన్నా ఆ ధనాన్ని తినలేరు, అన్నమే తింటారు. కనుక బియ్యానికి మన జీవితానికి సంబంధం ఉంది. అందుకే మన పెద్దలు బియ్యానికి ఎంతో ప్రాధాన్యతను ఇచ్చేవారు. బియ్యాన్ని కింద వలకనిచ్చేవారే కాదు, ఒకవేళ ఒలికిన చేతితో ఎత్తేసేవారు. అంతేకాని చీపురుతో తుడిచేవారు కాదు. కాలితో బియ్యాన్ని తొక్కితే పాపం చుట్టుకుంద చుట్టుకుంటుందని చెప్పేవారు. ఎందుకంటే మన పెద్దలు బియ్యాన్ని అన్నపూర్ణాదేవి స్వరూపంగా భావించి ఎంతో గౌరవంగా చూసుకునేవారు. అందుకే వారు ఎప్పుడు ధనధాన్యాలకు లోటు లేకుండా సంతోషంగా ఉండేవారు. వారి మీద అన్నపూర్ణాదేవి అనుగ్రహం కూడా ఉండేది. కడుపు నిండా తినగలిగేవారు. మరి ఇప్పుడు కడుపు నిండా తినట్లేదా అంటే ఈ రోజుల్లో ఎవరు కూడా కడుపు నిండా తినట్లేదని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ కాలంలో మనుషులందరూ కూడా రకరకాల రోగాల బారిన పడిపోయి కడుపు నిండా తిండి తినలేకపోతున్నారు. రోగాలు అనే కాదు, కొంతమందికి రోగాలు ఏమీ లేకపోయినా సరే కడుపు నిండా తిండి తినలేరు. అంటే మనశ్శాంతి లేకపోయినా, ఇంట్లో గొడవలు జరుగుతున్నా మనం కడుపు నిండా తినగలమా? తినలేము. ఇలా ధనం ఉన్నా కూడా సృష్టిగా తినలేకపోతున్నాము. ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే మన పెద్దలు పాటించిన నియమాలను మనం పాటించలేకపోవడం వలనే జరుగుతుంది. ఎవరైతే బియ్యాన్ని పవిత్రంగా చూస్తారో, ఈ బియ్యం వల్లనే మనం బతుకుతున్నాం అని బియ్యాన్ని గౌరవిస్తారు, అలాంటి వారు ఎప్పుడూ ఆనందంగా ఉంటారు, కడుపు నిండా తినగలుగుతారు. అలాంటి వారికి ఎటువంటి రోగాలు కూడా రావు, మనశ్శాంతిగా ఉండగలుగుతారు. బియ్యాన్ని అందరూ బియ్యం డ్రమ్ములో స్టోర్ చేసుకొని పెట్టుకుంటారు. ఈ వస్తువులను అమావాస్య రోజు ఈ వస్తువును వేస్తే చాలు, మీకు వద్దన్న ధన సమస్యలు ఉన్నా పోతాయి.
ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది, ధనం మీ దగ్గరకు దూసుకు వస్తుంది అని పెద్దలు చెప్తున్నారు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ముందైతే కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మాఘ మాసంలో వచ్చే అమావాస్య ఎంతో శక్తివంతమైనది, ఏ పాపాన్ని అంటనివ్వదు కనుక ఈ మాసానికి మాఘమాసం అని పేరు. మాఘ అమావాస్య గురించి విష్ణు పురాణంలో వివరించారు. ఈ మాఘ అమావాస్య రోజు ఎవరైతే పెద్దలకు తర్పణాలు సమర్పిస్తారు అంటే నువ్వులు మరియు నీటితో తర్పణాలు సమర్పిస్తారు, వారికి వెయ్యి సంవత్సరాలు శ్రాద్ధకం పెట్టిన ఫలితం వస్తుందని పురాణాల్లో ఉంది. అమావాస్య రోజు పాలల్లో చిటికెడు కుంకుమను, చిటికెడు ఆవాలను కలిపి ఆ పాలను ఇంటి మెయిన్ డోర్ గుమ్మం మీద చల్లితే ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. కనుక లక్ష్మీ కటాక్షం కలగాలని కోరుకునేవారు తప్పనిసరిగా ఈ అమావాస్య రోజు పాలల్లో కుంకుమను, ఆవాలను కలిపి గుమ్మం మీద చల్లండి. ఇలా చేసంలో చేసే నది స్నానం ఎంతో శ్రేష్టమైనది.
మాఘమాసం
కానీ చాలామంది మాఘ స్నానం చేసి ఉండరు. అలాంటి అప్పు అలాంటి వారు మాఘ స్నానం చేయలేని వారు కనీసం ఈ ఒక్క మాఘ అమావాస్య రోజు నది స్నానం చేసినా ఎంతో పుణ్యం పొందుతారు. స్నానం చేస్తే జన్మ జన్మల పాపాలు పోతాయి. ఈ మాఘమాసంలో అన్ని నదుల్లోని నీళ్లు గంగా నీటితో సమానంగా మారుతాయి. కనుక అమావాస్య రోజు నది స్నానం చేస్తే సర్వ పాపాలు హరించుకుపోతాయి. మానవుడు నరజన్మ ఎత్తి ఘోరమైన పాపాలు చేసి మరణం అనంతరం అనుభవించడం కంటే తను బతికి ఉన్నప్పుడే మాఘ స్నానం ఆచరించడం ఉత్తమం. అమావాస్య రోజు పాతకాలంలో స్నానం చెయ్యాలి. ఈరోజు ఉదయం ఎవరైతే పాత కాలంలోనే స్నానం ఆచరిస్తారో వారికి సమస్త పాపాలు పోతాయి. అనంతరం మహాపుణ్యం పుణ్యం వస్తుంది.
మహా
అలాంటి శరీరానికి చైతన్యాన్ని, ఉత్సాహాన్ని స్నానం అందిస్తుంది. ఈరోజు పాత కాలంలో నీటిలో సూర్యుడు మరియు అగ్ని ఉంటాడు. అందువలన పాతకాలంలో స్నానం చేస్తే చక్కటి ఆరోగ్యం కలుగుతుంది. ఈ రోజున అనగా అమావాస్య రోజు నదిలో కానీ, చెరువుల్లో కానీ, బావి వద్ద కానీ ఈ పాతకాల స్నానం చేస్తారో వారికి దీర్ఘ ఆయుష్షు, సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారని శాస్త్రాలు చెప్తున్నాయి. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో నదుల్లో, చెరువుల్లో అందరూ స్నానం చేసే పరిస్థితి లేదు. ఇలా నది స్నానం చేస్తే చేసే వీలు లేని వారు ఈ మాఘ అమావాస్య రోజు ఇంట్లో దగ్గర ఉదయమే స్నానం చేసుకుంటే సరిపోతుంది. అలా స్నానం చేసే సమయంలో నీటిని తీసుకొని గంగా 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 అని మూడు సార్లు అనుకొని శిరస్సు మీద ఈ నీటిని పోసుకుంటే గంగా స్నానం చేసిన ఫలితం వస్తుందని, ఎలాంటి పాపాలైనా పోయి కోటి జన్మల పుణ్యం వస్తుందని మాఘ పురాణం చెప్తుంది. గంగానది పరమ పవిత్రమైనది. ఎందుకంటే గంగాజలం విష్ణుమూర్తి పాదాల నుండి పుట్టి శివుని శిరస్సు నుండి ప్రవహిస్తుంది. గంగాజలం సర్వ పాపాలను హరిస్తుంది. గంగాజలంతో స్నానం చేస్తే మహాపాపాలు హరించుకుపోతాయి. ఈ రహస్యాన్ని మాఘ పురాణంలో వివరించారు. కనుక మీరు ఈ రోజు ఇంట్లో స్నానం చేసే ముందు చెంబడు నీళ్లు తీసుకొని గంగా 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 అని అనుకొని ఆ తర్వాత స్నానం చేయండి. ఇక ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు బియ్యం డబ్బాలో ఈ ఒక్కటి వేస్తే చాలు, ధనపరమైన సమస్యలు పోతాయి, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది అని పండితులు చెప్తున్నారు. ఈ పరిహారం చెయ్యటం వలన ధనానికి సంబంధించిన సమస్యలు అన్నీ కూడా పోతాయి, డబ్బు బాగా వస్తుంది. అమ్మవారు మీ ఇంటికి మీ ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చొని ఉంటారు. మాఘ అమావాస్య అనేది చాలా శక్తివంతమైనది. ఈరోజు ఎటువంటి pariharalu చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ రోజు కోసం చాలామంది రుద్ర క్షుద్ర పూజలు చేసేవారు, తాంత్రికులు పూజలు చేసేవారు, సిద్ధులు యోగులు ఎదురు చూస్తూ ఉంటారు. ఈ అమావాస్యకు ఎంతో శక్తి ఉంది కనుక ఈరోజు బియ్యం డబ్బాలు ఇది వేశారు అంటే మీ జీవితంలో దరిద్రం అన్నీ కూడా పోతాయి, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. కొంతమంది బియ్యం మూటని తెచ్చి ఆ మూటని విప్పి అలా ఉంచి బియ్యాన్ని వాడుతూ ఉంటారు. కానీ అది మంచి పద్ధతి కాదు. బియ్యాన్ని ఎప్పుడైనా సరే బియ్యం డ్రమ్ములో స్టోర్ చేసుకొని వాడుకోవాలి. అలా వాడుకుంటే లక్ష్మీ కటాక్షం మన మీద ఉంటుంది. చాలామంది బియ్యం డబ్బాను ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ ఏదో ఒక గదిలో పెట్టేస్తూ ఉంటారు. కానీ అలా ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. బియ్యం డబ్బాను ఎప్పుడైనా సరే వంటగదిలోనే పెట్టుకోవాలి. అలా వంటగదిలో పెట్టిన బియ్యం డబ్బాలు అమావాస్య రోజు ఇది వేస్తే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. అసలు ఏమీ చెయ్యాలి అంటే ఏమీ లేదు. అమావాస్య రోజున చక్కగా ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. అంటే కొత్త వస్త్రాన్ని తీసుకోండి, ఇప్పటి వరకు వాడని వస్త్రాన్ని తీసుకోండి. ఒక జాకెట్ ముక్కను అయినా సరే కొత్త వస్త్రాన్ని తీసుకొని ఈ పరిహారం చేసుకోవచ్చు. ఎలా ఇలా ముందు పసుపు రంగు వస్త్రాన్ని తీసుకొని దానిలో పదకొండు పదకొండు రూపాయల చిల్లరను వెయ్యండి. చేతి రుమాలు అంత సైజులో ఉండే వస్త్రాన్ని తీసుకొని దానిలో పదకొండు రూపాయల కాయిన్స్ వేయండి. అంతా చిల్లరనే వెయ్యండి. పది రూపాయల కాగితాన్ని పెట్టవద్దు. పది రూపాయలు బిళ్ళలు, రెండు రూపాయల బిళ్ళలు, విలువైన ఐదు రూపాయల బిళ్ళలను ఇదంతా చిల్లర వేసి ఆ తర్వాత ఏడు లవంగాలను తీసుకొని అవి కూడా ఆ వస్త్రంలో పడవేయండి. లవంగాలను చెడును తొలగించే అతీత శక్తులు ఉన్నాయి. మన కష్టాలను తొలగించి మన జీవితాన్ని మార్చేసే శక్తి లవంగాలకు ఉంది కనుక ఏడు లవంగాలను వస్త్రంలో వేసి, అలాగే వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, ఆ వెల్లుల్లి రెబ్బలను కూడా ఐదు తొక్క తీయని వెల్లుల్లి రెబ్బలను ఆ వస్త్రంలో పడవేయండి. వెల్లుల్లి రెబ్బలు చాలా శక్తివంతమైనది. వెల్లుల్లి రెబ్బలకు శక్తిని తొలగించే శక్తి ఉంది కనుక పదకొండు రూపాయలు ఏడు లవంగాలు ఐదు వెల్లుల్లి రెబ్బలు వస్త్రంలో వేసి ఆ వస్త్రాన్ని చిన్న మూటలా కట్టి ఆ తర్వాత ఈ మూటను మీ చేతిలో పట్టుకొని లక్ష్మీదేవి ఫోటో ముందు నిలబడి మీ సంకల్పాన్ని చెప్పుకోండి. అమ్మా లక్ష్మీదేవి, మా ఇంట్లో ఉన్న దరిద్రం పోవాలి, ధన సమస్యలు పోవాలి, ఆరోగ్య సమస్యలు, అప్పుల బాధలు అన్నీ పోవాలి, ధనం కలిసి రావాలి తల్లి. ఈ పరిహారం చేస్తున్నాం, ఇది ఈ పరిహారం భరించలేక భరించే కలిగేలా చూడు తల్లి అని మనస్ఫూర్తిగా సం అమ్మవారికి సంకల్పం చెప్పుకోండి. విమర్ విడమర్చి చెప్పుకోండి. మీరు మీ కోరికను చెప్పుకున్న తర్వాత ఈ మూటను తీసుకొని వెళ్ళి బియ్యం డబ్బాలో వేసేయండి. అంటే పైన వే వేసి వదిలేయకుండా బియ్యం లోపలికి పెట్టేయండి, కనిపించకుండా బియ్యం లోపలికి తోసేయండి. ఇలా బియ్యం డబ్బాలో ఈ మూటని వేస్తే మీకు ఉన్న ధన సమస్యలు కూడా పోతాయి. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ధన సంపాదించే అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. ధన సమస్యలకు, ధన ధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. తిండికి బట్టకు లోటు రాకుండా ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు, కొంతమంది ఆడవారు ఎంత కష్టపడి వంట చేసినా రుచి చచి ఉండదు. అలాంటి వారు ఈ పరిహారం చేసుకుంటే మీ వంటల్లో రుచి పెరుగుతుంది. కడుపు నిండా ప్రశాంతంగా భోజనం చేయగలుగుతారు. కనుక అందరూ కూడా తప్పకుండా ఈ పరిహారాన్ని చెయ్యండి. బియ్యం డబ్బాలో పెట్టిన మూటను ఎప్పుడు తీయాలి అనే సందేహం మీకు రావచ్చు. ఎప్పుడైతే బియ్యంలోని బియ్యం డబ్బాలోని బియ్యం నిండుకొని స్టోర్కి వస్తాయో అప్పుడు ఈ మూటని తీసి దానిలోని లవంగాలను, వెల్లుల్లిని ఏదైనా చెట్టు మొదట్లో పడవేయండి. పదకొండు రూపాయలను మాత్రం ఎవరైనా అడుక్కునే వారికి ఇచ్చేయండి, లేదా ఏదైనా గుడి హుండీలో వేసేయండి. ఆ తర్వాత దగ్గరలో వచ్చే అమావాస్య రోజు మళ్ళీ ఈ పరిహారం చేసుకోండి. ఒక్కసారి వాడిన వస్త్రాన్ని మూడు సార్లు ఈ పరిహారానికి వాడుకోవచ్చు. ఈ అమావాస్య రోజు ఇలా ఈ చిన్న పరిహారం చేసుకుంటే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. సమస్యలన్నీ కూడా పోతాయి. ధన ధాన్యాలకు లోటు రాదు. కనుక మీరు కూడా ఈ మాఘ అమావాస్య రోజు బియ్యం డబ్బాలు ఇది దీన్ని వేసి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.